హలో గైస్, అందరికీ పాప బర్త్డేకి ఎన్నో వంటలు చేశానని చెప్పాను కదా, అందులో ఇది కూడా ఒకటనమాట. ముందు వీడియోలో పనీర్ అయితే చూపించాను కదా, నిజంగా కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఎవరైనా చూడకపోయి ఉంటే లింక్ పెడతాను, సో చూసేయండి. ఇదైతే ఇంకా కీర్ చేసుకుందామనేసి ఇలా రుచి రైస్ని అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. గీలో ఫ్రై చేశాను, తర్వాత అయితే వాటర్ వేసాను. నిజంగా చెప్పాలంటే ఈ రైస్ ఉన్నాయని నా మ్యారేజ్ ఆఫ్టర్ నాకు ఎన్నో ఇయర్స్ వరకు అయితే అసలు తెలియదు ఇలాంటి దాంతో కీర్ చేస్తారని. ఎప్పుడు ఫంక్షన్లో ఇంట్లో తినేదాన్ని, కానీ అయినా సరే నాకు ఒట్టి సేమియా పాయసం మాత్రం ఇది అసలే తెలియదు. అలా అలా నేర్చుకున్నాను. ఇంకా మిల్క్ మేడ్ వేస్తారని కూడా తెలియదు. అలా చూసి ఎలా ఇంత టేస్టీగా వస్తాను కీర్ అని అంటే ఇంకా మిల్క్ మేడ్ అని తెలిసింది. యూట్యూబ్ దయ వల్ల అన్నీ చూసుకొని అలా నేర్చుకున్నాను అనమాట. ఇంకా కొన్ని మిరియాలు, లవంగాలు అవి కూడా వేశాను, చాలా బాగుంటుందని. ఇంకా దీనికి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ నా దగ్గర ఉన్నవన్నీ ఫ్రై చేసి కీర్లో వేశాను. ఎక్కువగా కీర్లు అవి తినడానికి పిల్లలు అయితే ఇష్టపడరు, ఐస్ క్రీమ్స్ ఇలాంటివి అయితే ఇష్టం, కానీ చల్లగా ఉంటుంది కదా అని చెప్పేసి ఐస్ క్రీమ్ అయితే పెట్టలేదు. జ్యూస్లు ఇవి అన్నీ కూడా పెట్టామన్నమాట స్నాక్స్లో. సో ఫుడ్ కూడా కదా, ఫుడ్లోనికైతే ఇంకా పూరీలు.